నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంచి ఉద్యోగాలలో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బుద్ధి వక్రీకరించడంతో అయితే చెడు మార్గాలలో డబ్బు సంపాదించాలని వెళుతూ ఆ యొక్క మార్గాలలో ఇరుక్కొని శాశ్వతంగా ఉద్యోగం కోల్పోయి జైలు పాలవుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం డిప్యూటీ అటార్నీ జనరల్ ఆదేశాల మేరకు ఒక సాధారణ ట్రేడింగ్ మరియు కాంట్రాక్టు కంపెనీకి సంబంధించిన బిల్లులను నకిలీ చేసినందుకు ఒక ప్రవాసుడిని అరెస్టు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అలాగే అతడు 4,50,000 దినార్లను అక్రమంగా అయితే నకిలీ బిల్లుల ద్వారా సంపాదించడం జరిగింది. వివరాలేకి వెళితే కంపెనీ మేనేజర్ కువైటీ పౌరుడు హవల్లి పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. కంపెనీలో ఆర్థిక రంగంలో అలాగే అకౌంటెంట్ విభాగంలో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు సహకార సంఘాలతో లావాదేవీలలో మోసపూరిత బిల్లుల ద్వారా 4,50,000 దినార్లు అపహరించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రవాసులు సొసైటీలకు డెలివరీ చేసిన ఉత్పత్తుల కోసం అలాగే తిరిగి వచ్చిన వస్తువుల కోసం నిధులను మళ్లిస్తూ ఉన్నట్లు విచారణలో తెలిసింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క ప్రవాసుడిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నాడు. ఒక కంపెనీలో ప్రముఖ ఉద్యోగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసుడు నకిలీ బిల్లుల ద్వారా 4,50,000 దినార్లు కాజేసి ఎవరికీ తెలియదు, ఏమీ కారు, ఏమీ నన్ను ఎవరు ఏమీ చేయలేరని చెప్పేసి మౌనంగా ఉన్నాడు. కానీ ఆ యొక్క కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉన్న కువైటీ దీన్నంతా గమనించి పోలీసులకు సమాచారం అందించడంతో అతన్ని అరెస్టు చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.